సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు. ఈ క్షణమే, ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో.
మా ప్రాంతీయ మిత్రులారా, మీ ఎల్లరికూ దేవుని గుర్చిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాము. దేవుని మాటలను ఆలకించండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో ఇలాగున వ్రాయబడినది, అదేమనగా పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. ఒక రాజ్యము అనగా దేవుడు ప్రతి మనుషుని కొరకు సిద్ధము చేసినటువంటి రాజ్యము. అక్కడ శాంతి, సంతోషము, సమాధానము మనం అనుభవిస్తూ ఉంటామండి. మరి ఆ రాజ్యమును మనం చేరుకొనాలని ఎంతో ఆసక్తి కలిగిన వారిగా ఉన్నాం. అయితే మరి దేవుని రాజ్యమును చేరుకొనాలి అనగా ఏం చేయాలి? అనేకులు అనుకుంటున్నారు మంచి మంచి పనులు చేయాలి, దాని ద్వారా మనము దేవుని రాజ్యాన్ని చేరుకొనగలము అని అనుకుంటున్నారు. యేసు ప్రభువారు యొద్దకు ఒకానొక రోజున ఒక యవనస్తుడు పరుగు పరుగున వచ్చి ఉన్నాడు. ఇలాగ అడిగి ఉన్నాడు యేసు ప్రభుని, అయ్యా, నేను నిత్యజీవమును పొందుకున్నట్టు కొరకు ఏమి చేయవలను? చాలా మంచి మంచి పనులు చేస్తూ వస్తుంటున్నాను అని తెలియజేస్తున్నాడు. వింటున్నారండి? అనేక మందికి నేను సహాయకరంగా ఉన్నాను, అలాగనే ఎవరికి ఏ రకమైనటువంటి బాధ కలిగించేటువంటి విధంగాను నేను లేను అని చెప్పుకుంటూ వచ్చి ఉన్నాడు. యేసు ప్రభువారు అతని యొక్క కార్యములను, అతని హృదయములను అన్నిటినీ పరిశీలించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది అని చెప్పి ఉన్నారు. విన్నారండి? ఎన్నెన్నో మంచి పనులు చేస్తున్నాను, వాటి ద్వారా నేను దేవుని రాజ్యాన్ని చేరుకుంటాను అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తికి ప్రభువారు అంటున్నారు, నీకు ఒకటి కొదువుగా ఉన్నది అని. ఈరోజు మీ జీవితంలో కూడా మరి ఒకటి కొదువుగా ఉన్నదని దేవుని యొక్క లేఖనము సాక్ష్యము ఇస్తూ ఉన్నది.
నాకున్న భారము సువార్త చాటుటకు నేను సాగిపోదును. సువార్త చాటుటకు నేను సాగిపోదును.